వి న్యూస్కి స్వాగతం. అందరూ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి మండలంలో సంచరిస్తున్నాం. మనమైతే బొల్లాపల్లి మండలం అంటే మన వినుకొండ నుండి కొండ్రముట్ల, కొచ్చెర్ల నుండి అగ్నిగుండాల రోడ్లో నుంచి వెళ్తున్నాము. చూస్తున్నాం కదండి, మనం వెళ్ళే దారి ఏదో సాధిద్దామని వెళ్తున్నాము. మనం వెళ్ళే దారిలో చుట్టూ అడవి, ఈ అడవులు నల్లమల అటవీకి శాఖకు చుట్టూ ఆవరించబడి ఉన్నవి. ఎటు చూసినా లోతట్టు ప్రాంతాలు, దట్టమైన కొండలు, పూర్తిగా లోతట్టు ప్రాంతాలు కావింపబడ్డాయి. అయితే దేనికోసమైతే మనం ఇప్పుడు వెళ్తున్నామో అది ఈ దారిలోంచే వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడికి మనం దరిదాపు దగ్గరికి వచ్చేసాము. ఇదే నల్లగండ తండా. ఇక్కడ పూర్వపు ఆనవాళ్ళు అయితే చాలా ముచ్చటగా ఉన్నవి, అట్లాగని చాలా ప్రమాదకరంగానూ ఉన్నాయి. అయితే ఇక్కడ బంగారం, ఇత్తడి, వెండి గనులైతే ఉన్నాయన్నట్లు తెలుస్తుంది. దీని మీద ఇక్కడ ఉన్న ఊరి ప్రజల్లో ఉన్న నలుగురైదు వారి మాటల్లోనే విందాం. అసలు ఏంటి ఆ బావి, ఏంటి ఆ బావి పక్కన ఉన్న 4-5 కిలోమీటర్ల లోయ ఏంటి, ఆ లోలోంచి వెళ్తే బండి చక్రం అంత బంగారం ఉందంట. ఆ బంగారాన్ని కాపలాగా ఒక మునీశ్వరుడు కూర్చొని ఉన్నారంట. తర్వాత 101 బలి కోరుతూ 101 బలి కోరితే ఇస్తే ఆ బంగారం అంతా దక్కించుకోవచ్చంట. మరి ఇదంతా మూఢనమ్మకాలు ఏంటో కాసేపట్లో మనం చూద్దాము, రండి.
ఓ దాదాపు 100-150 మంది దాకా చనిపోయారు. వీళ్ళు ఏం చేశారంటే కొండకి కనుక క్రాస్ కట్టింగ్ పెడితే బాగుండేది. ఇది ఇక్కడ పెట్టారు భూమికి క్రాస్ కట్టింగ్ పెట్టాక వాటర్ ఎక్కువైపోయి ఇక వాటర్లోనే పని చేయాలి. చేసి మాల్ తేలింది. ఓ ఎంత ఈ సగం కొండంత ఎత్తున పడ్డది ఇక్కడ. మొత్తం గుంటూరు దాకా రోడ్డు దొరికెళ్ళారు షిప్స్ అంతా. బంగారం, రాగి, బంగారం ఇక్కడ. అక్కడ మాత్రం కాపర్ తీశారు, అక్కడ తీశారు, అమ్మారు. అమ్మి వాళ్ళకి ఏంటంటే గిట్టుబాటు కాక రేటు వదిలేసి వెళ్ళిపోయారు.
అదే అక్కడ ఏదో 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి, వాటర్ ఉన్నాయి అంటున్నారు.
మేము పని చేసాం కదా,
మీరు చేశారు దాంట్లో?
ఇప్పుడు మాట అప్పుడు 10-15 సంవత్సరాలు చేశాను. తర్వాత ఈ వాటర్ ఎక్కువైపోయి చావటం, జనాలు వాటర్ ఆడుతుంటాయి, వాటర్లు ఉంటాయి. ఇప్పుడు అంచెలంచెలుగా వాటర్ ఉంటాయి. ఇప్పుడు సగం పొలం మాగాడిని కూడా వేసారు ఆ నీళ్ళతోటి. ఇప్పుడు కూడా నీళ్లు ఫుల్గా పై దాకా ఉండేవి ఆ నీళ్ళు. కానీ అప్పుడు ఏదైనా కరెంటు పోయిందనుకో ప్రాబ్లం, పైనుంచి వర్షం కురిసినట్టు కురుస్తూ ఉంటుంది అనమాట ఊట.
మాట.
అది పూర్వకాలంలో.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే డీజెమ్ అని, జై గారని, ఇప్పుడు ఏ గారు ఏ గారని. అప్పుడు ఏంటంటే మేస్త్రులు లెక్క.
ఉమ్,
ఆడ పని చేపిస్తే ఇప్పుడు ఈ కొండ, ఈ చిన్న కొండ పక్కన కొండ ఉంది, అదంతా లొట్టే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇటు ఈ తండ ఆనుకొని ఉండే అండర్గ్రౌండ్ ఉండే తన అవతల తీశారు.
అవును. ఉమ్.
తీస్తే వాళ్ళ కళ్ళలోకి వచ్చి బండి చక్రం అంత బంగారం మీకు వచ్చి ఊరికి దొరుకుతానని చెప్పిందంట.
అట్లా.
నరబలి చెప్తాయి నువ్వు శాంతం.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మగవాళ్ళ కొడుకు మొత్తం అండర్గ్రౌండ్లో దిగితే నేను ఆ బంగారం మీకు వచ్చేస్తానని చెప్తే వాళ్ళు అది ఆ చివరిని దిగారు. దిగి లోపల దాకా పోయారు. మొత్తం పోయారు. అది ఆ కొండన మెరుస్తుందంట. అది నిజమెంతో అబద్ధమో చూసింది మన పుట్టకలు కూడా లేవు అప్పుడు. పోతే అది ఏం చేసింది, మగవాళ్ళు అందరూ దూరిపోయాలకే కథపడిపోయింది. అండర్గ్రౌండ్ మొత్తం కథపడిపోయినాయి అనమాట. అందరు చచ్చిపోయారు. ఇక్కడ ఇది పెద్ద పట్టణం. ఇది ఏం చేశారంటే ఈ అగ్ని ఉండాలనే ఊరు లేదు, ఆ ఊరి కింద గుండం ఉంది. ఆ గుండంలో కట్టెల బట్టలు అవన్నీ పడేసి, అప్పుడు ఆడవాళ్ళు నీతి మంతులు కదా, కొంతమంది తాళబొట్లు బోలు తెచ్చి లోపల పడేసి లోపల దూకి చచ్చిపోయారు. కొంతమంది ఏమైపోయారు ఎవరికి తెలియదు. అప్పుడు ఏంది ఇంత ఊళ్ళు లేవుగా, కొద్ది కొద్ది ఊళ్ళేగా. ఈ అగ్నిగుండం అనే అన్ని ఊళ్ళకి పేరు ఉండే, కానీ మా ఇప్పుడు ఈ అగ్నిగుండం అనే పేరు ఊరికి ఎక్కడ పేరు లేదు, ప్రపంచంలో లేదు. అంటగా ఉండే పెద్ద పెద్దవి ఉంటాయి. వీళ్ళు పెట్టిన నేల భూమికి గ్యాస్ కట్టింగ్ పెట్టారు. మళ్ళీ 2 సంవత్సరాల క్రితంలో అది పొలంలో గుట్ట ఉంటే అక్కడికి వచ్చి వాడు డ్రిల్లింగ్ పెట్టారు. మేము పెట్టనీలే. ఇప్పుడు అయ్యా మేము ఒక్కసారిని బొక్క పెడతాం, మీరు ఒక్కసారిని బొక్క పెడతారు, బోర్లన్నీ ఆగిపోతాయి అని చెప్పి అబ్జెక్షన్ పెట్టారు. ఆపేశారు. ఇక్కడ చూసిపోతున్నారు, ప్రతి ఒక్కరు రాస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు.
ఉమ్,
ఇక్కడ ఎవడు పని మొదలుపెట్టి చక్కగా చేసిన వాళ్ళు లేరు.
ఉమ్.
తీసిన లేరు, చేసిన వాళ్ళు లేరు.
అంతే
అయితే ఉంది కానీ ఎవరు దరిదాపు ఎవరు వెళ్ళా.
ఉంది.
ఆ శక్తి ఏదో
ఎందుకు తీశారు, కిలోమీటర్ పోయింది లోపల, బాల్ వచ్చింది, బంగారం వచ్చింది.
ఉమ్, చూసారా మీరు?
రాళ్ళు ముద్దలు ముద్దలు ఉండేవి. అంటే కరిగించి మిషన్లు పెట్టింది మనకి బంగారం రాదనుకో. తీశారు కానీ దానికి ఇక్కడ మిషన్లు బొషన్లు పెట్టి కరిగించి ఏదైనా పనిచేసింది ఏం లేదు. ఇప్పుడు తీశారు, వాటర్ ఎక్కువైపోయి జనం చావటం ఎక్కువైపోయింది, వాడు భయపడి
కంచు వెండి ఎక్కువ ఉంది అంటున్నారు. కంచు వెండి
ఇక్కడ బంగారం ఎక్కువ ఉంది.
బంగారమేనా?
ఓ కంచు బంగారం
అన్నయ్య,
తీశారు కానీ దాన్ని ఉపయోగం చేయలేదు. అక్కడ మాత్రం బండమెట్ట మాత్రం కాపర్ అది తీశారు, అమ్మారు. అక్కడెక్కడో అండర్గ్రౌండ్ ఉందంట వాళ్ళ దగ్గరలో. ఇక్కడ వీళ్ళు ఇచ్చే రేటుకి అక్కడ వాళ్ళు ఇచ్చారు. వీళ్ళు కిరాయి ఎక్కువ కదా, అందుకని ఆఫ్ చేశారు. అని చూశారు. అదిగో ఆడ అండర్గ్రౌండ్ పెట్టారు కొత్తగా.
ఈ మధ్య కాలంలో పెట్టింది, ఈ మధ్య కాలంలోనా?
వీళ్ళు వెళ్ళిపోయిన
ఉహుం.
తర్వాత మళ్ళీ అండర్గ్రౌండ్ పెట్టారు.
ఓకే అన్న.
నమస్తే అండి. ఇప్పుడు మనం నల్గొండ తండాలో ఉన్నాం.
నల్గొండలో ఉన్నాం.
ఇక్కడ మైనింగ్స్లో రాగి, ఇత్తడి, ఇంకా ఏం దొరుకుతాయి దాని గురించి డీటెయిల్స్గా చెప్పండి.
రాగి, ఇత్తడి, బంగారం, అది ఇత్తడు, బంగారం ఇవన్నీ ఉన్నాయని మైనస్ వాళ్ళు చేశారు, జింక్ కంపెనీ వాళ్ళు. ఈ మైనస్ గుండా ఇప్పుడు క్వార్టర్స్ ఈ 50 సంవత్సరాలు ఏమైంది ఇది మొత్తం ఈ ప్రాంతం మైనస్ చేశారు. ఆ మైనింగ్లో పనిచేశారు. ఆడ నుంచి ఇక్కడ ఒక 10 సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళు లేచి బల్లమూట వెళ్ళిపోయారు.
ఇక్కడ ఏం చేసడానికి వచ్చారు వాళ్ళు?
వాళ్ళ మైనస్ వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ మరి వాళ్ళ ఎట్ట పంపించారో మనకు తెలియదు. ఆ జింక్ కంపెనీ వాళ్ళు పంపించారు.
ఏం చేయమని?
ఈ మైనస్ పని, మైనస్ అంటే లోన మాలు తీసి రాగి, ఇత్తడి బంగారం ఏదో ఉంటుందని వాళ్ళ అనుమానంతో తీశారు వాళ్ళు.
అంటే బ్రిటిష్ కాలం సంబంధం లేదా?
బ్రిటిష్ కాల సంబంధం లేదు, ఇది మన ప్రభుత్వంలోనే జరిగింది.
అంటే అప్పుడు ఇక్కడ ఇవన్నీ కట్టారంటున్నారు కదా,
అప్పుడు ఈ ఇల్లు కట్టారు. అప్పుడు మాకు ఇల్లు కట్టించి క్వార్టర్స్లు కట్టించి ఆ క్వార్టర్స్ వాళ్ళే ఉన్నారు. మేము గండ్లబాయి తండలో ఉన్నాం.
ఏం చేశారు వాళ్ళు అప్పుడు?
ఆడ నుంచి లేచి ఆడికి వచ్చేసాము.
వాళ్ళు ఏం చేశారు అప్పుడు? వాళ్ళు ఏం చేశారు అప్పుడు?
వాళ్ళు మైనస్ పని చేయించారండి వాళ్ళ ఆఫీసుల్లో.
అంతేగాని అప్పుడు కూడా వాళ్ళు ఏం తీయలేదు.
ఏం తీయలేదు. తీశారు, మైన్ మొదలు పెట్టారు. 15 కిలోమీటర్లు దాకా తీశారు, ఆపేశారు. ఆపేసి వాళ్ళు బొల్లమూట వెళ్ళిపోయారు.
సరే, ఇప్పుడు అక్కడ బావి ఒకటి, దాని గురించి చరిత్ర
బాయి గై రెండు ఉండే. అది
ఏంటి, అటు వాటి ఏంటి అసలు వాటి గురించి?
మైనస్ అది మూతి పెట్టారు. పెట్టిన తర్వాత అది ఆ బంగారం, ఈ ఇత్తడి, ఈ రాగి ఉందని తీయాలని చేశారు. దానికి సంబంధించిన మైనస్ ఏం లేదు, అందలేదు. దాని మెటల్స్, దానికి తయారు చేసే మెటల్స్ మిషన్లు తయారు కాలేదు. అప్పుడు ఆ బొల్ల మూట పోయి ఆడ పెట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడ మేనేజర్ కళలో వచ్చి దీంట్లో 101 బలి అడిగారు. అడిగితే మా వల్ల కాదని వాళ్ళు మానేశారు. సొమ్ము లేదు దీంట్లో, మాలు లేదని రాసి పారదింగారు వాళ్ళు.
అంటే యాక్చువల్ దీంట్లో సొమ్ము ఉంది.
ఉంది ఉంది కానీ లేదని రాశారు వాళ్ళు.
సరే, అది ఉంది అనడానికి మీకు ఎలా ఐడియా ఉంది? మీకు ఎలా ఎవరు చెప్పారు?
వాళ్ళు చెప్పారండి. ఎప్పుడు మేనేజర్స్ ఉన్నప్పుడు మేము పని చేసేటప్పుడు వాళ్ళు చెప్పారు.
ఎంతకాలం చేశారు పని మీరు?
మేము ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపు చేసాం. అంతలో మనిషి మూసి వెళ్ళిపోయారు వాళ్ళు.
సంవత్సరం ఏం జరిగింది? మీరు ఎలా వెళ్ళారు లోపలికి? ఎంత దూరం వెళ్ళగలిగారు? ఏం జరిగింది లోపల?
లోన 1 కిలోమీటర్ దాకా పోయామండి మేము.
ఏం జరిగింది
లోన మాలు తీయటమే, టబ్బులతో మాలు తీసి మాలు దోలాలి. మన రైలు పట్టాలు వేసి పట్టాల మీద మాలు తీయటమే.
అదంతా? దేనికోసం అంటే దేనికోసం అంత మీరు లోపలికి వెళ్ళింది అసలు మైనింగ్ లోపల?
వాటర్స్ ఎక్కువైంది మాకు నీళ్ళు ఇక్కడ. మైనింగ్ పుట్ట తిప్పల కోసం, ఏదో పని కోసం పోవటమే, వర్క్ కోసం.
అంటే మీరు వర్క్ కోసం వెళ్ళారు, లోపల ఇవన్నీ ఉన్నాయని మీకు తెలియదు.
మాకు తెలవదు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ పని ఇచ్చి కూలి ఇచ్చి తీసిపోయేవాళ్ళు మనకి.
లోపల ఏదో 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్తే ఏదో ఉందని అన్నారంటారు.
ఉంది, అది మా తండకాడ ఒక బండి చక్రం అంతా ఎలుపు ఉంది, బంగారం ఉంది. ఒక దాని మీద మున్సిపల్ కూర్చొని ఉన్నారు అన్నారు.
బండి చక్రం అంతా
బంగారం ఉంది, దాని మీద మున్సిపల్ కూర్చొని ఉన్నారు అన్నారు వెనక పెద్దలు.
అంతేగాని దాని ఇద్దరు చూసిన వాళ్ళు లేరు, పోయిన వాళ్ళు లేరు.
మన చూసిన వాళ్ళు లేరు, బిట్టిన వాళ్ళు లేరు.
అది జరిగింది.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు దీని గురించి?
ఇంకా దీని గురించి ఏముంది, అది మైనింగ్ అయిపోయింది. ఇంకా ఆ క్వార్టర్స్ మాకు ఇచ్చారు నాయకులు. మేము రాసుకుంటే కలెక్టర్ గారు ఇప్పుడు ఆయన కలెక్టర్ గారు ఇచ్చారు మాకు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఏది గోపాల్ గారు కలెక్టర్ గారు మాకు ఇచ్చారు. ఆయనకి 6 నెలలు ఆయన సెటిల్మెంట్ అయిపోయాడు ఇల్లు ఇచ్చినందుకు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇల్లు అట్ట ఇచ్చావు ఏందని అడవిలో. అది జరిగింది వాస్తవం.
ఏదైనా కానీ ఇప్పుడు ఇక్కడికి కొత్త వాళ్ళు ఇంకెవరైనా వస్తున్నారా ఇప్పటికి? ఆ గనుల్లో ఏదైనా బంగారం ఉందని అయ్యి ఉందని ఇయ్యి ఉందని అప్పుడు మాత్రం వచ్చారు, ఇంకా అదే ఫైనల్.
ఎవరు రాలేదు, ఎవరు రాలేదండి. అప్పుడు వచ్చారు అంతే. కాకపోతే ఒక 3 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చిపోయారు, తిరిగి ఇక్కడ వచ్చారు, మైనస్లో వచ్చారు.
అంతేనా మీకు తెలిసింది? మీ పేరు అవి చెప్పారా?
నా పేరు ఏం చెప్పలేదు, నాకు అడగలేదు. కానీ ఏ వాళ్ళు కలిసిపోయారు, నేను ఇంటికాడలేదు.
<laughs> ఇప్పుడు చెప్పండి మీ పేరు.
నా పేరు మస్తాన్ నాయక్,
ఓకే, ఊరి పేరు?
ఊరి పేరు నల్గొండ తండ.
నేను కట్ చేసుకొని కట్టుకుంటాను.
సరే.